ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహతో జరిగిన జూడాల చర్చలు సఫలమయ్యాయి. ప్రతి నెల పదిహేనో తేదీలోపు స్టైఫండ్స్ విడుదల చేస్తామని జూడాలకు మంత్రి హామీ ఇచ్చారు. అలాగే త్వరలోనే జూడాల సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చినట్లుగా జూడాలు తెలిపారు. మంత్రి హామీతో సమ్మెకు వెళ్లబోమంటున్న జూనియర్ డాక్టర్స్తో మాట్లాడి మా ప్రతినిధి నాగేంద్ర మరింత సమాచారాన్ని మనకిప్పుడు అందిస్తారు.
వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహతో జూడాల చర్చలు సఫలమయ్యాయి. ప్రస్తుతం మంత్రి ఏం హామీ ఇచ్చారన్న దానిపైన మనతో మాట్లాడేందుకు జూడాలు ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఆ దామోదర్ రాజనరసింహతో దాదాపు గంటకు పైగా సమావేశమైనట్టున్నారు కదా, అసలు ఏం ఏం చర్చ జరిగింది?
First of all we are మేము చాలా కృతజ్ఞతగా ఉన్నాము మా హెల్త్ మినిస్టర్ సార్తో. ఎందుకంటే మాకు వన్ అండ్ హాఫ్ అవర్ పైనే మాకు టైం కేటాయించి మా బాధలని విని సార్ మాకు అన్నిటికీ మా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. ఫస్ట్ థింగ్ ఏంటంటే రెగ్యులరైజేషన్ ఆఫ్ స్టైపెండ్. మాకు ఇప్పటిదాకా ఈవెన్ పీజీ పీజీషిప్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి పీజీస్ అందరికీ ప్రతి మూడు నెలలకి నాలుగు నెలలకి ఒకసారి స్టైపెండ్ కోసం మేము అన్ని ఆఫీసుల చుట్టూ తిరిగి even after doing thirty six hours of duty వరుసగా అలా అంత అన్ని గంటలు చేశాక కూడా మేము వెళ్ళి ఫాలోఅప్ చేసుకునే పరిస్థితిలో ఉన్నాము. ఇప్పుడు కూడా అదే ప్రాబ్లం ఉంది, దానికోసం మేము సమ్మె చేయడం జరిగింది. ఇప్పుడు సార్ దానికి కోసం చాలా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. సార్ ఒక గ్రీన్ ఛానల్ క్రియేట్ చేస్తా అని చెప్పారు ఫర్ the stipends release. ఎప్పుడైతే మనకి అటెండెన్స్ అక్కడ నుంచి ట్రెజరీకి రాగానే అక్కడ గ్రీన్ ఛానల్ ద్వారా వెంటనే below fifteenth of every month credit అయ్యేలా చూసుకుంటా అని చెప్పారు. దానికి ఒక అష్యూరెన్స్ ఇచ్చారు. అది కాకుండా నెక్స్ట్ ఇష్యూ వచ్చేసరికి హాస్టల్స్. ఇప్పుడు పెరుగుతున్న under graduate seats and post graduate seats వలన ఇప్పుడు ఏమవుతుందంటే దానికి తగ్గట్టు హాస్టల్స్ ఏరియానే పెరగలేదు. అంటే ఇప్పుడు ప్రతి కాలేజ్లో ఇప్పుడు రెండు వందల యాభై సీట్లు ఉంటే అలా దానికి సంబంధించిన హాస్టల్స్ మాత్రమే ఉన్నాయి, ఎప్పటి నుంచో ఉన్న కాలేజ్ ఉస్మానియా, గాంధీ, కాకతీయ లాగా. సో వాటికి తగ్గట్టు ఎక్కడెక్కడ ఏ హాస్పిటల్స్లో కానీ ఏ ఏరియాస్లో కానీ స్పేస్ ఉందో అవన్నీ సార్ ఎంక్వైరీ చేసి అండ్ దానికి తగ్గట్టు హాస్టల్స్ అనేవి నిర్మించ నిర్మిస్తారని చెప్పి మాకు హామీ ఇచ్చారు. అది కాకుండా కొత్తగా ఉస్మానియా జనరల్ హాస్పిటల్కి కొత్త బిల్డింగ్ సార్ దాన్ని పక్కాగా కట్టిస్తాము, రెండు రెండు నెలల్లో పక్కాగా పనులు ప్రారంభిస్తామని చెప్పి సార్ అయితే అష్యూరెన్స్ ఇచ్చారు. Sir is very positive regarding Osmania General Hospital new building. అది కాకుండా మేము ఇంకా డిఎంబీ కాలేజ్ స్టైపెండ్స్ ఒకటి ఎయిట్ మంత్స్ నుంచి పెండింగ్ ఉంది. సార్ వెంటనే దాన్ని స్ట్రీమ్ లైన్ చేసి పడేలాగా చూసుకున్నారు. అండ్ ఆల్సో అగైన్ ఇప్పుడు ప్రైవేట్ కాలేజెస్కి ఎఫ్ఎంజీ వాళ్ళకి stipends according to N M C guidelines అవి రావాలి, కానీ అవి ఇంకా పడట్లేదు, ఆ పరిస్థితి అనేది లేదు. సో దానికి సార్ సార్ ఒక కమిటీ వేసుకొని ఇంకా ఫర్దర్ చర్చలు జరిపి అవి కూడా స్ట్రీమ్ లైన్ అయ్యేలా చూసుకుంటామని చెప్పారు.
మీరు దాదాపు ఎనిమిది నెలల నుంచి స్టైఫండ్ పడడం లేదని చెప్తున్నారు.
మూడు నెలలు.
మూడు నెలలు అంటే మూడు నెలల నుంచి పడతలేదు. గతంలో ఉన్న ప్రభుత్వ అధికారులు కానీ ఏమైనా సంప్రదింపులు జరపలేదా? అప్పుడు ఏమన్నా
మేము గతంలో ఉన్న ప్రభు- ప్రభుత్వాన్ని కూడా కంటిన్యూస్గా కలుస్తుండే అండి. క- కలిస్తే కలిసి అడుక్కుంటే కానీ స్టైఫండ్ పడేది కాదు. అది కూడా ఒక నెల ఆగి రెండో నెలకి మూడో నెలకి ఒకసారి పడేది. ప్రతిసారి మేము అ- అడుక్కోవాలి, ఇక్కడ ఓఎస్డి వాళ్ళని అడుక్కోవాలి, లేదా ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి వెళ్ళి అడుక్కోవాలి, లేదా డిఎంఈ సార్కి ఏదో ఒకటి చెప్పాలి, సార్ మేము వెళ్తాము. లాస్ట్ టైం కూడా స్ట్రై స్ట్రైక్ నోటీస్ ఇస్తే కానీ స్ట్రైక్ స్టైఫండ్ పడలేదు.
ఒక టూ మంత్స్ బ్యాక్ దసరా టైంలో. అలా ఎవ్రీ టైం మేము వెళ్ళి తిరిగి ఒక్కొక్క స్టేషన్కి వెళ్ళి మా స్టైఫండ్ బిల్స్ క్లియర్ చేయండి క్లియర్ చేయండి అని అడుక్కే అడుక్కునే వరకు పడలేదు. ఈసారి కూడా అలా అడుక్కున్నాము, కానీ స్టిల్ ఇక మాకు ఏ రెస్పాన్స్ రాక అప్పుడు మేము సమ్మెకి వెళ్దామని డెసిషన్ తీసుకున్నాము. ఇక త్రీ మంత్స్ అయిపోయింది, మాకు మా ఫ్యామిలీస్ ఉన్నాయి, వాళ్ళని పోషించుకోవాలి, మా మా పేరెంట్స్ ఉంటారు, వాళ్ళని చూసుకోవాలి. సో వెళ్ళొద్దు అనుకున్నాము, కానీ తీసుకోవాల్సి వచ్చింది ఆ డెసిషన్.
మీరు చెప్పండి, damodar raja narasimha healthminister నుంచి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చిందని చెప్తున్నారు కదా, దీన్ని
అవునండి, హెల్త్ మినిస్టర్ గారు చాలా బాగా రెస్పాండ్ అయ్యారు. ఇంతకుముందు ఏ మినిస్టర్ కూడా ఇంతసేపు టైం ఇవ్వలేదు జూనియర్ డాక్టర్స్కి. ఆల్మోస్ట్ టూ అవర్స్ సానుకూలంగా కూర్చొని every each and every point మేము ఏమే ఏమేం పాయింట్స్ మీద డిస్కషన్ కోసం అడిగామో ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ గురించి ప్రాపర్గా అనాలిసిస్ చేస్తూ పర్టికులర్ నోట్స్ రాసుకొని ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ గురించి చాలా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. మన మేము అడిగిన ఎవ్రీ డిమాండ్కి పాజిటివ్గా రెస్పాన్స్ వచ్చింది. So I think he's the best health minister so far.
మీరు చెప్పండి, ఏ విధంగా చూస్తారు? గతంలో కూడా ఇలాంటి సమస్యలు వచ్చినాయి, కానీ ఏ మినిస్టర్ కూడా ఇంత సమయం అవ్వలేదు అని చెప్తున్నారు. ఇప్పుడు అన్ని పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. జరి మీకు ఉన్న సమస్యలు పరిష్కారం అవుతాయి అనుకుంటున్నారు?
సి ప్రతిసారి ఏమవుతుందంటే మనకు ఎవ్రీ టైం తెలిసినా కనీసం సబ్జెక్ట్ మొత్తం కంప్లీట్ ఇన్ డెప్త్ తెలుసుకోవాలి అనే ఉద్దేశంలో ఎవరు లేనట్టు అనిపించింది ఎప్పుడు చూసినా. కానీ ఇప్పుడు సార్ కంప్లీట్గా న్యూ సబ్జెక్ట్ అయినా కూడా ఎవ్రీథింగ్ పక్కనే డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ పక్కనే పెట్టుకొని ప్రతి డీటెయిల్ని మాతో పాటు డిస్కస్ చేస్తూ ఆల్మోస్ట్ ఒక్కొక్క టాపిక్ మీద half an hour in detail discussion మమ్మల్ని అడిగి సార్ని అడిగి సార్తో డిస్కస్ చేసి, సో సార్ కూడా ఎంతూజియాస్టిక్గా ఉన్నాడు తెలుసుకొని whatever the best we can do మనం చేస్తాం పీపుల్కి, సో that health system మొత్తం డెవలప్ చేస్తాం అన్నట్లు. దాంతోపాటు సార్ చెప్పింది కూడా క్లియర్ కట్గా ఉస్మానియా న్యూ బిల్డింగ్ కోసం కట్టుబడి ఉంది గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్. అది మా మేనిఫెస్టో కూడా one of the moment. So మేము దానికి ఎట్లా అయినా కానీ చేస్తాము. ఇంతకు సీఎంతో మాట్లాడి ఒకసారి నేను టూ మంత్స్లో ఫౌండేషన్ స్టోన్ వేస్తానని చెప్పారు. So hopefully it will be cleared.
ఇది మన మొత్తాన్ని చూసుకుంటే దాదాపు సచివాలయంతో సచివాలయంలో జోడాలతో హెల్త్ మినిస్టర్ దాదాపు దాదాపు వన్ అవర్కి పైగా కూడా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో వారికి ఉన్నటువంటి ప్రధాన సమస్యలను అడిగి తెలుసుకోవడమే కాదు, వారి సమస్యలను వెంటనే పరిష్కరిస్తాం. ముఖ్యంగా మూడు నెలలకు సంబంధించినటువంటి స్టైఫండ్ విషయంలో పదిహేనవ తేదీ లోపే స్టైఫండ్ పడే విధంగా కూడా మేము చర్యలు తీసుకుంటాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని సంప్రదించిన తర్వాత ఉస్మానికి సంబంధించినటువంటి న్యూ బిల్డింగ్ కానీ అదే ఇతర సమస్యలకు సంబంధించినటువంటి అన్ని అంశాల్లో కూడా మేము ముందుకు వెళ్తామంటూ కూడా వారికి హామీ ఇచ్చారంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. వీడియో జర్నలిస్ట్ భవానీ శంకర్తో.